Friends, welcome back to my channel. ఈరోజు అయితే హ్యాపీ childrens day Anshu తల్లి. Thank you చెప్పు అమ్మకి. Thank you అమ్మ అను చెప్పు.
Thank you అమ్మా.
అందరికీ happy children's day friends చెప్పు, డే ఫ్రెండ్స్.
అందరికీ happy children's డే.
ఓకేనా? ఈరోజైతే మా అమ్మాయికి స్కూల్కి వెళ్ళట్లేదు కదండి, ఒక మంచి మెమొరబుల్ డేగా గిఫ్ట్గా ఇద్దాం అనుకున్నాను. బట్ కొన్ని కారణాల వల్ల అయితే ఇవ్వలేకపోయాను ఫ్రెండ్స్. సో ఇక మేమైతే ఇంటికి వచ్చేసాము. యాక్చువల్గా జేఆర్జీ వెళ్ళి అక్కడ తనకి ఇష్టమైన పార్క్కి అలాగే జంపింగ్ అవి తీసుకెళ్ళి తనకి చాలా ఇష్టమైన బిర్యానీకి అయితే తినిపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇగో తీనా నిన్ను వచ్చింది పదశూన్య పాప మధ్యాహ్నం ఏం తినలేదు కదా, ఫ్రైడ్ రైస్ కొంటాను అని అంటే మేమైతే ఇప్పుడు స్కూటీలో అయితే వెళ్తున్నాం అనమాట.
దా వెళ్దాం వెళ్దాం.
తను మా ఫ్రెండ్, హాయ్ చెప్పాను.
Hi Hi friends.
hi friends. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మేము మాకు విలేజ్లో అయితే ఏమీ దొరకవు బిర్యానీలు. సో అందుకని చెప్పి పాపం తన కోసం ఫ్రైడ్ రైస్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా ఫ్రైడ్ రైస్తో సరిపెట్టేద్దామండి. అదైనా ఒక మెమొరబుల్ డేగా ఉంటుంది కదా childrens day రోజు. ఇది ఈరోజే అప్లోడ్ చేసేస్తాను, అందుకని చెప్పి స్మాల్ వ్లాగ్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు నాన్న, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడే మేమైతే విజయవాడ పెళ్ళికి వెళ్ళాను కదండి. ఇదిగోండి చూడండి, లగేజ్ కూడా ఏం సదరలేదు, ఇప్పుడే వచ్చాను. సో ఇక పాపనైతే సెంటర్కి తీసుకెళ్ళి వచ్చి తన కోసం నేను ఫ్రైడ్ రైస్ తీసుకొని వచ్చి అయితే పెట్టాలి. పాప మధ్యాహ్నం కూడా ఏం తినలేదండి. మేము ట్వెల్వ్ థర్టీకి బస్ ట్వెల్వ్ థర్టీకి బస్సు అయితే ఎక్కేసామన్నమాట. సో అందుకని చెప్పి వెళ్తున్నాం. దానా పద, చెప్పులు వేసుకో అంశు, బయట చెప్పులు ఉన్నాయి కదా వేసుకో వెళ్దాం. ఓకేనా? చూ చూపించు ఏంటున్నాను అది, ఇటు తిరిగి చూపించు. వాచ్ అంట, టాయ్స్లో టాయ్స్ ప్యాకెట్స్ వస్తున్నాయి కదా, చెత్త పేపర్లు లేస్ అయ్యి దాంట్లో వచ్చిన టాయ్ అనమాట అది. ఇంకా అత్తమానం అదే పెట్టుకుంటూ ఉంటుంది వాచ్. సో ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్. అలాగే నేను అక్కడ ఫ్రైడ్ రైస్ తీసుకొని వచ్చి తర్వాత తను తినేటప్పుడు అయితే కొద్ది వీడియో తీస్తానండి, చూడండి. షూ ఇక్కడ ఉన్నాయి చూడు చెప్పులు, వేసుకో వెళ్దాం. అందరూ చిన్నపిల్లలు అయితే రివర్స్ వేసుకుంటారు, మా అమ్మాయి మాత్రం చిన్నప్పటి నుంచి కరెక్ట్గానే వేసుకుంటుంది చెప్పులు మాత్రం. దీంట్లో నిజంగా తనకు ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు. ఆ చెప్పుల్ని రివర్స్ చేసి పెట్టినా కూడా, రివర్స్గా పెట్టినా కూడా కరెక్ట్గానే వేసుకుంటుంది తెలుసా.
విజయ్ అన్నయ్య పిల్లోడు, విజయ్ అన్నయ్య పిల్ల.
మా విలేజ్లో ఉండే డాబాకైతే వచ్చాం ఫ్రెండ్స్. వచ్చి మా అంశు కోసం ఫ్రైడ్ రైస్ కోసం అయితే వచ్చామని చెప్పాను కదా. ఇగోండి అను ఆలోపు థమ్స్అప్ అడిగితే థమ్స్అప్ కొన్నాము. అను కన్నా ఎక్కువ పిచ్చి మా అమ్మాయికి థమ్స్అప్ పిచ్చి. మళ్ళీ ఎందుకు వచ్చావు, వెళ్ళు అడిగి తాగేదానివి, తాగు. అంశు తాగేస్తున్నావా? డాడీకి చూపేస్తా నాకు, నీకు భయం లేదు అసలు. తాగేస్తుంది. ఎంత ఇష్టమో థమ్స్అప్ అంటే అసలు. వాళ్ళ అను అత్త కంటే ఎక్కువ ఇష్టమని అనుకు తెలియదు అనమాట కదా అను.
జలుబు చేస్తుంది సందీప్ అన్నయ్య నూనె కొడతాడు.
అనునే హాస్పిటల్ తీసుకెళ్తుంది అంతే కదా, ఆవుల హాస్పిటల్కి కాదు. ఇంతకీ చెప్పడం మర్చిపోయాను కదా, మా ఫ్రెండ్ ఆవుల హాస్పిటల్లో డాక్టర్, ఆవుల డాక్టర్, ఆవుల డాక్టర్ అసిస్టెంటా డాక్టరా?
అసిస్టెంట్
అసిస్టెంట్ డాక్టర్, అసిస్టెంట్ డాక్టర్వేగా, అసిస్టెంటా?
అసిస్టెంట్
అసిస్టెంట్. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరికన్నా ఏమన్నా ఆవుల మందులు కావాలంటే మెసేజ్ చేయండి, కమెంట్ చేయండి, తీసుకు పంపిస్తాను. అడ్రస్ కూడా చెప్పండి. ఇస్తావా నువ్వు మా సబ్స్క్రైబర్స్ కోసం?
ఇస్తాను.
ఇస్తావా? Okay, thank you. విన్నారు కదండి, మీ నో మీ చెవులతో మీరే విన్నారు కదా. సో ఏ చాలు, ఏ తాగుతున్నాను, పట్టించేస్తున్నావు, భయం లేదు ఇద్దరికి. చాలు నువ్వు తాగు.
అంశు ముద్దు పెట్టు.
అయ్యమ్మ చాలు చాలులే, ఎక్కువైంది. హ్యాపీ childrens day చెప్పావా? ఎంతకీ ముద్దులు పెట్టుకుంటున్నావు కానీ.
Anshu happy children's day.
Thank you అత్త అను.
Anshu నేను ఎవరిని? అంశు నేను ఎవరిని?
ఇక్కడ చూడు అను,
నేను ఎవరు అంశు
ఎవరో స్ట్రక్ అయిపోయిందమ్మా, ఎవరో చెప్పట్లేదు మరి.
చెప్పు ఎవరు?
మిగతాటప్పుడైతే అను అత్త అను అత్త అంటది, ఈరోజు అసలు ఇంక నోట్లో మాట రావట్లేదు, ఏంటో మరి.
జర్నీ చేసి అలసిపోయింది అంశు కదా అంశు?
అవునా అను? అంశు ఎక్కడికి వెళ్ళాను చెప్పు, ఐషమ్మి వచ్చిందని చెప్పు. వచ్చిందా ఐషమ్మి?
డ్యాన్స్ చేసావు కదా నువ్వు.
ఎక్కడికి వెళ్ళింది ఐషమ్మి? ఎక్కడికి వెళ్ళింది చెప్పవా? తిప్పతి వెళ్ళిపోయిందా? మనం ఎక్కడికి వచ్చాం? ఇంటికి వచ్చేసాం కదా. ఎవరెవరు వచ్చారా పెళ్ళికి? మామ పెళ్ళికి వెళ్ళి వచ్చాం కదా, అరవింద్ మామయ్య పెళ్ళికి వెళ్ళి వచ్చామే. అస్సలు ఆ పిల్లోని చూస్తే ఆ పిల్లోడి దగ్గరికి అసలు వెళ్ళట్లేదు. ఆ పిల్లోడు నన్ను కావాలని కొట్టడానికి కొట్టడానికి వస్తాడు, ఈ పిల్లని బెదిరించేకి ఓ ఏడ్చేస్తుంది. ఆ పిల్లోడు మొహం చూస్తేనే ఏడ్చేస్తుంది. అసలు ఫోటో దిగడానికి కూడా రాననింది రిసెప్షన్లో తెలుసా.
మమ్మీకి ఇవాళ మన ఇద్దరం.
ఇగో చూడండి ఫ్రెండ్స్, ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొచ్చాను. ఇగోదా అంశు,
మా అమ్మ వాళ్ళ మా అమ్మ వాళ్ళ అమ్మ మొత్తం తెగ తిరిగేస్తారు ఇప్పుడు. నేను ఎక్కడున్నాను తెలవదు వాళ్ళకి, ఎక్కడున్నాను తెలవదు వాళ్ళకి,
బొడ్డు పాపని తీసుకొచ్చేసి ఎక్కడున్నానో తెలియదంటే అలాగా.
తెలియదు మరి వాళ్ళకి.
అంశు తిరక్కు, ఆడించుకో పాపను ఆడించుకో. బాగుందా ఫ్రైడ్ రైస్? బుడ్డి పాప బాగుందా? బాగుందా? పడిపోతావు, వెనక్కి పడిపోతావు. అక్కడ ఎక్కి కూర్చుంటావా? అక్కడ ఎక్కి కూర్చోవద్దన్నాడా డాడీ? ఇక్కడ చూడు, వద్దు ఎగరకు అంశు.
బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను ఇప్పుడు.
Thank you అండి, thank you, thank you for watching అందరికీ.
breakfast
Bye friends.
Breakfast.